నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఈ మధ్య కాలంలో revanth reddy భారీ భారీ డైలాగ్ వేయడం, భారీ భారీ ప్రకటనలు ఇవ్వడం, కొద్ది రోజులకే వెనుకడుగు వేయడం, ఇది పరిపాటిగా మారుతూ వస్తుంది. అవసరానికి తగ్గట్టు మాట్లాడడం, అవసరమైపోయాక ఆ మాటనే మరవడం అనేది కాంగ్రెస్ కి వెన్నెతో పెట్టిన విద్య. ఇప్పుడు ఈ వెన్నెతో పెట్టిన విద్యను revanth reddy కూడా బాగా ఆ అవపోసన పట్టుకున్నాడేమో అనిపిస్తోంది. సార్ revanth reddy గారు, మీరు మాట్లాడిన మాటలు మీకు గుర్తున్నాయా? మాట మీద నిలబడే మనిషి మీరు కాదా? లేకపోతే అవసరానికి మారిపోతున్నారా? ఇలా సోషల్ మీడియా వ్యాప్తంగా revanth reddy మీద, కాంగ్రెస్ సర్కార్ మీద ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అసలు దీనికి కారణం ఏంటి అంటే, పుష్ప టూ సినిమా విడుదల సమయంలో తొక్కిసలాట జరిగింది. ఇది మనందరికీ తెలిసిందే. ఇకపై ఈ సంఘటన తర్వాత ఇకపై తెలంగాణలో బెనిఫిట్ షోలు ఉండవు, అదనపు షోలు అస్సలే ఉండవు, టికెట్ ధరలు అసలే పెంచము, ఆ సినిమాల విషయంలో ఇక నుంచి ఇలానే ఉంటాం, సినిమా పెద్దలు వచ్చి మాట్లాడి ఇంకేమన్నా గాని అంటూ revanth reddy అసెంబ్లీ వేదికగా గంభీరంగా ప్రకటించాడు. ఇక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి, వాళ్ళు వచ్చినంత మాత్రాన నేనేమన్నా మాట మారుస్తాను అనుకుంటాను రా, కుదరనే కుదరదు, హట్, ఇక్కడ బెనిఫిట్ షోలు అంటే సెట్ అవ్వదు, ఎవడైనా టికెట్ రేటు పెంచుతామంటే ఆ సినిమాలు వేసేదే లేదు. బాగా తెలంగాణలో ఎట్లా పడితే అట్లా తయారవుతున్నట్టు పాపం సినిమా వాళ్ళ మీద చాలా పెద్ద ఎత్తున అమ్మమ్మమ్మో revanth reddy భలే యాక్షన్ తీసుకున్నాడు, బెనిఫిట్ షోలు టికెట్ ధరలు పెంచకుండా అబ్బబ్బబ్బా సినిమా ప్రియులను ఎంత అర్థం చేసుకున్నాడు రేవంత్ రెడ్డినా మజాకా అని మాట్లాడుకునేలాగా చేసిండు. ఏముంది, తుస్సు నెల గడిచిందా లేదా ప్రభుత్వం ఆ యూటర్న్ తీసుకొని కనిపించింది. ఇప్పుడు రామ్ చరణ్ హీరోగా దిల్ రాజు నిర్మించిన game changer cinema benefit షోలకు, అదనపు షోలకు, టికెట్ ధరల పెంపునకు అనుమతిచ్చేసింది ఇక్కడి ప్రభుత్వం. ఈ మేరకు బుధవారం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మాటలకు విలువ లేకుండా అయిపోయింది. తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిలు తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ అంటే టీజీఎఫ్డిసి కార్పొరేషన్ చైర్మన్ దిల్ రాజుకు లొంగిపోయారా అనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. దీంతో సినిమా టికెట్స్ విషయంలో revanth reddy సర్కారుకు వచ్చిన సానుకూల వాతావరణం అంతా ఒక్కసారిగా తుడిచికట్టుకుపోయింది. ఒక్క బెనిఫిట్ షోలకు మాత్రమే తెలంగాణ సర్కార్ నో చెప్పింది. సినిమా విడుదలైన రోజు ఏకంగా ఆరు షోలకు అనుమతి ఇచ్చింది. ఇక పదవ తేదీన ఉదయం నాలుగు గంటల నుంచి బెనిఫిట్ షోలు ప్రదర్శించేందుకు ఆ రోజు ఆరు షోలు, పదకొండవ తేదీ నుంచి పంతొమ్మిది వరకు ఐదు షోలు ప్రదర్శించేందుకు అనుమతిచ్చింది. ఇదంతా అల్లు అర్జున్ తెలంగాణ ముఖ్యమంత్రి అంటూ పేరు మర్చిపోవడంతో ఆయన దొరకగానే అణిచివేసే ప్రయత్నం చేస్తూ తెలంగాణ ముఖ్యమంత్రి పేరును తను గుర్తు పెట్టుకునే విధంగా చేయడానికే చేశారా? దిల్ రాజుకు ఆ revanth reddy లొంగిపోయారా? revanth reddy ప్రభుత్వం లొంగిపోయిందా? ఇదంతా కక్షపూరిత చర్యనా అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా దీనికి సంబంధించి ట్రోల్ చేస్తున్నారు. మొన్నటికి మొన్న ఒక యాంకర్ ఆ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కిరణ్ కుమార్ అని కాదు కాదు ఆ అనుముల revanth reddy అని చెప్తే పాపం పుష్పలో అల్లు అర్జున్ లాగా వీడి పని కూడా కథం అనుకున్నారు. అంటే అంతలా తన పేరు మర్చిపోయినందుకు ఆ పేరును పదే పదే తలుచుకునే విధంగా పుష్ప టూ సమయంలో ఆ revanth reddy సర్కార్ చేసింది అనే వాదన కూడా వచ్చింది. ఏదైతేనేం అంటే ఆడో రకం ఈడో రకం అంటారు చూసిండ్రా. పుష్ప టూ టైంలో ఒక రకం, గేమ్ చేంజర్కి వచ్చేసరికి మరో రకం అన్నట్టు తయారైంది సర్కార్. అంతేకాదు పదన అదనంగా మల్టీప్లెక్స్లో నూట యాభై రూపాయలట, సింగిల్ స్క్రీన్లో వంద రూపాయలట. పదకొండు నుంచి పంతొమ్మిది వరకు మల్టీప్లెక్స్లలో వంద రూపాయలు, సింగిల్ స్క్రీన్లలో యాభై రూపాయలు టికెట్ ధరలు పెంచుకునేందుకు ప్రభుత్వం అనుమతించిందట. టికెట్ ధరలు పెంచే విషయంలో ప్రభుత్వం వెనుకంజ వేసేదే లేదు, పెంచేదే లేదు. నెలగాలే ఇచ్చిన మాట తుస్సు. సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయంపై సోషల్ మీడియాలో విమర్శలు చాలా పెద్ద ఎత్తున వెల్లువెత్తుతున్నాయి. సీఎం రేవంత్, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన ప్రతిజ్ఞలు, ఇచ్చిన ప్రకటనలు వట్టి బూటకమేనా అని నెటిజన్లు మండిపడుతున్నారు. అసెంబ్లీలో సీఎం మాటకు ఉన్న విలువ ఇదేనా అని B R S social media convener Satish Reddy X లో ప్రశ్నించారు. ఇది క్విట్పోకో కాదా అని నిలదీశారు. ఆ సినీ నిర్మాత దిల్ రాజు ఎఫ్డీసీ చైర్మన్ గా ఉన్నారని, ఆయనకు లబ్ధి చేకూర్చేలా ప్రభుత్వం జీవోలు ఇవ్వడం నేరం కాదా అని ప్రశ్నించారు. ఏదేమైనా దీనికి కోమటిరెడ్డి సమాధానం చెప్తాడా, revanth reddy సమాధానం చెప్తుందా, కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్తుందా? అల్లు అర్జున్ విషయంలో అట్లా, రామ్ చరణ్ విషయంలో ఇట్లా ఎందుకు సారు? బెనిఫిట్ షోలే వద్దు, టికెట్ ధరలే పెంపం అని మాట్లాడిన మీ మాటలు ఏమైనాయి? అంటే అసెంబ్లీలో మీరు ప్రజలకిచ్చిన హామీల గురించి మిమ్మల్ని ప్రతిపక్షాలు ఎక్కడ నిలదీస్తాయో అని పుష్ప సినిమాని తీసుకొని వచ్చి సినిమా ఇండస్ట్రీని, సినిమా ఇండస్ట్రీల విషయంలో ప్రజలను ఆదుకుంటున్నట్టు ఒక బూటకపు ప్రతిజ్ఞ చేశారా? అవసరం తీరిపోయాక ప్రజలు ఏడబోతే నాకేంటి అనుకొని మళ్ళీ టికెట్ల రేటు పెంచుతూ బెనిఫిట్ షోలకు అనుమతిచ్చారా? ఒకవేళ ఈ బెనిఫిట్ షోలలో ఏమైనా అపశృతి జరిగితే ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందా? జరగాలని కోరుకోవట్లేదు, కానీ అభిమానం సినిమాలపై మన తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఎలా ఉంటుందో తెలియంది కాదు. మరి దాని నైతిక బాధ్యతను ఎవరు తీసుకుంటారు? మాట ఇచ్చి మాట తప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి అలవాటుగా మారిపోతుందా? ఇలా చాలా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇంతకీ ఈ కంటెంట్ మీద మీకు ఎలాంటి ప్రశ్నలు తలెత్తుతున్నాయి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. ఒక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబం ఎంత పెద్దది అనేది తెలియజేస్తుంది, ఆర్ వాయిస్ కుటుంబం ఎంత పెద్దది అనేది. So please subscribe our channel. Video నచ్చి కంటెంట్ బాగుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి మీ అందరి చేయూత చాలా అవసరం. ఆర్థికంగా బలంగా ఉంటే ఇంకా మంచి కంటెంట్ని ఇంకా త్వరితగతిన ఇంకా మేము చేయాలనుకున్న కొన్ని చేయొచ్చు. సో ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టే బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. సపోర్ట్ చేయండి. ఆర్థికంగా చేయూతను అందించడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటన కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.